ఇద్దరు ఫస్ట్ బేసిక్గా ఇప్పటిదాకా ఏంటంటే వాళ్ళు ప్రభుత్వం చెప్పినట్టే వినాలి, కరెక్ట్. ప్రభుత్వం చెప్పింది రాజ్యాంగబద్ధం అయితేనే వినాలి. నువ్వు వాడిని లోపలేసి వాడి మీద తప్పుడు కేసు పెట్టు, వాడిని దొంగని, వాడిని ఇది చెయ్యి అంటే ఇవాళ బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ధర్మం అనేది ఒకటి ఉంటుంది. అధర్మాన్ని ఎల్లవేళలా కాపాడదు. అధర్మం అనేది చాలా ప్రమాదకరం.
హ్మ్.
ఈ అధర్మం అనేటటువంటి తాత్కాలిక విజయం సాధిస్తుంది.
హ్మ్.
రావణుడు తొలుత విజయం సాధించాడు, కంసుడు విజయం సాధించాడు, బట్ అంతిమంగా ఆ తర్వాత భూమి మీదనే లేకుండా పోయారు.
అవును.
లేదా వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళని విలన్లుగా చూస్తాం కానీ హీరోలుగా చూడం కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు సరైనటువంటి నిజాయితీగా లేకపోతే మిమ్మల్ని ఎందుకు నమ్మాలి మేము?
హ్మ్. హ్మ్. అవును.
మీ పట్ల సానుభూతి ఎందుకు ఉంటుంది? ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
మీకు జీతాలు ఇస్తున్నది ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చంద్రబాబు జేబులో, jagan జేబులోంచి కాదు, మోడీ జేబులోంచి కాదు ఇస్తోంది, రాహుల్ గాంధీ జేబులోంచి కాదు ఇస్తోంది, మనందరి సొమ్ము అది.
హ్మ్. అవును. హ్మ్. అంతే కదా! ప్రజలు. మనం కట్టే పన్నులు. హ్మ్.
నువ్వు నిజాయితీగా ఉండు, నిజాయితీ లేకపో పోని, హింసించక, ఎదుటి వాళ్ళని అవమానించక, ఎదుటి వాళ్ళని హింసించక, ఎదుటి వాళ్ళని బాధ పెట్టక, అది తాత్కాలికంగా నీ దగ్గర ఉన్న పవర్తో చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పవర్ ల్యాప్స్ అయిన రోజున నీ బతుకేంటి?
అదే కదా! హ్మ్.
పవర్ అవతలోడి చేతిలోకి పోయిన రోజున నీ పరిస్థితి ఏంటి? ఇది ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి పోలీస్ శాఖకి ఇది ఒక సవాల్ అవుతుందా నిజంగా? పరకామణి కేసు వ్యవహారానికి సంబంధించి కోర్టు అడిగిన ఆ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో